అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Vasthu guru ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా యొక్క నమస్కారం. ఆ యొక్క హజరత్ సయ్యద్ యాకూబ్ షా అలీ బాబా రహమతుల్లా అలై, గుమ్షా అలీ బాబా రహమతుల్లా అలై, బోలే షా అలీ బాబా రహమతుల్లా అలై, మెహబూబి అమ్మా రహమతుల్లా అలై, నాగులు పీరా రహమతుల్లా అలై, గౌసే ఆదం దస్తగీర్ అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లా అలై, నవ్వాలి ఝండే ఈ యొక్క ఆశీర్వాదములతో ఈ Vasthu guru ఛానల్ను మీ ముందు పెట్టడం జరుగుతున్నది. మిత్రులారా, దాదాపుగా ఈ Vasthu guru ఛానల్ను మీరు ఆదరిస్తున్న విధానానికి మీకు ఎంతోమందికి అందరికీ మీకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. ఇప్పటి నుండి కూడా ఈ ఛానల్ను వీక్షిస్తూ అందరి ద్వారా సబ్స్క్రైబ్ చేయించుకుంటూ ఈ ఛానల్ను ముందు నడపడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దామా? మరి చూడండి, ఇలాంటి అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాంటి ఈ స్థలాన్ని గుర్తు గమనించండి. ఇలాంటి స్థలములో గృహము నిర్మించవచ్చా అనే క్వశ్చన్ మార్క్ మీద మనం ఈరోజు వాస్తు గురించి తెలుసుకుందాం. ఇలాంటి స్థలంలో గృహం నిర్మిస్తే ఏం జరుగుతుంది, అసలు నిర్మించవచ్చా వద్దా, ఒకవేళ నిర్మిస్తే దీనికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా అనే దాని మీద మనం ఈరోజు చాలా వివరంగా చర్చించుకుందాం. ఆ విషయాన్ని తెలియజేయడానికి కొరకు ప్రయత్నం చేస్తున్నా. దీనికి ఇక్కడ తూర్పుల అంటే ఉత్తర ఈశాన్యం నుంచి ఒక రోడ్డు ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడనే ఆగిపోయింది. అంటే ఈ స్థలం అంతా వీళ్ళదే అని అర్థం. అలాగే ఇప్పుడు ఇక్కడ చిన్న రెండు రూములు వేసుకున్నాం అనుకోండి. దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే ఈ గృహానికి పడమర వైపు నాలుగు ఫీట్ల ఖాళీ స్థలం, తూర్పు అది ఉత్తరం వైపు మూడు ఫీట్ల ఖాళీ స్థలం, ఇక్కడ ఈ మూడు ఫీట్లే ఉంది ఇది. ఇటు వచ్చేసరికి ఇక్కడ మూడు ఫీట్లు, ఇక్కడికి వచ్చేసరికి పది ఫీట్లు, ఇలాగనే పొడిగెళ్ళింది. తూర్పు వైపు ఇక్కడ నుంచి ఇక్కడికి డెబ్బై ఫీట్లు ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వంద ఫీట్లు ఉంది. అంటే ఈశాన్యము తెగుతూ ఆగ్నేయం పెరుగుతూ దక్షిణాగ్నేయం వైపు వంక తిరిగి మళ్ళీ దక్షిణ నైరుతి కొరకు వచ్చేసరికి తగ్గిపోయింది ఈ ప్లాటు. అలాగే ఇంకో ప్రమాదకరమైన విషయం ఏంటంటే దక్షిణ సగభాగం నుంచి అంటే దాదాపు ఆ కూలిపోయిన విధానాన్ని చూస్తే మాత్రం ఇంకా దక్షిణం మొత్తం కూడా లెక్కేసుకోవచ్చు దీన్ని. ఇది లోపటి బావి మాత్రమే చూపిస్తున్నాం, ఇక్కడ దాకా కూడా కూలింది ఈ బావి. అయితే ఈ దక్షిణం వైపు ఇలా బావి ఉండగా ఇది వ్యవసాయ బావి, బావి మంచినీళ్ళ బావి కూడా కాదు, ఇక్కడ అంతా గుడ్డాలే ఉన్నాయి, అంటే వ్యవసాయం చేసుకునే భూములే ఉన్నాయి. మరి ఇలాంటి తరుణంలో ఈ స్థలము వీరికి వచ్చినప్పుడు ఇందులో గృహం నిర్మించడం ఎంతవరకు సబబు అనేది క్వశ్చన్ మార్క్. చూడండి, ఇక్కడ దక్షిణంలో బావి ఉంది, దక్షిణ తూర్పాగ్నేయం పెరిగింది, దక్షిణాగ్నేయం పెరిగితే మంచిదనుకున్నా దక్షిణ నైరుతి తగ్గింది, నైంటీ డిగ్రీస్ అవుట్ అయింది. ఇలాంటి తరుణంలో చూస్తూ చూస్తూ ఇందులో గృహం నిర్మించడం అస్సలైతే మంచిది కదా, అంత మంచిది కాదు కాదు అసలైతే మంచిది కాదు, అసలే మంచిది కాదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఉత్తరం నుంచి వచ్చిన రోడ్డు ఇక్కడనే ఆగిపోయింది, ఇక్కడ నుంచి పంట పొలాలుగా, అంటే వీళ్ళ ఇంటి నుంచే లాస్ట్. ఎప్పుడైతే ముగింపు ఉంటుందో ఆ గృహం కూడా ముగింపులోకి వెళ్ళిపోతుంది, ఆ సంసారం కూడా ముగింపు ముగింపులోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఈ దక్షిణంలో దక్షిణ నైరుతి దక్షిణానికి సంబంధించి అంటే తూర్పు ఆగ్నేయ దక్షిణాగ్నేయంలో లేదనుకోండి, దక్షిణము దక్షిణ నైరుతికి సంబంధించి బావి ఏదైతే పెద్ద లోతు బావి, వ్యవసాయ బావి ఏదైతే ఉందో దానివల్ల దీనికి జరిగిన ప్రమాదాలు చాలా ఘోరం. నిద్రలోనే అశుభం జరగడం జరిగింది. జరిగే జరిగే అవకాశాలు ఖచ్చితంగా నిద్ర నిద్రలోనే అశుభాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి, చాలా చాలా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున అదే కాకుండా ఇందులో నివసిస్తున్నప్పుడు కూడా పెద్దవాని కంటే పెద్దవాని పెళ్లి కంటే చిన్నవాని పెళ్ళే ముందయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే లవ్ మ్యారేజ్ జరిగే అవకాశం కూడా ఉన్నాయి. ఆర్థిక స్థితి దగ్ధము, ఎందుకంటే తూర్పాగ్నేయం పెరిగింది కాబట్టి ఆర్థిక స్థితి కూడా దగ్ధము. అసలు సంపద ఇంకా తదితర పెంపుదల విషయాలు మాత్రం చాలా వరకు ఇబ్బందికరంగానే ఉంటాయి. కాబట్టి మిత్రులారా, మీకు చూపించిన ఈ విధానంలో గృహాన్ని నిర్మించుకొని ఎవరెవరినో బదనాం చేస్తే ఏం రాదు. శాస్త్రంలో తప్పెప్పుడు ఉండదు. శాస్త్రాన్ని విశదీకరించినప్పుడు మాత్రమే, అంటే శాస్త్ర జ్ఞానాన్ని ఆ నలుగురికి పంచినప్పుడు మాత్రమే మాట్లాడే ధోరణిలో ఏమన్నా తేడా వస్తే రావచ్చు. లేక మీ ఇప్పుడు ఈ గృహం ఇలా ఉన్నప్పుడు కూడా ఇది కాదంటే కూడా సరే ఉన్న దాంట్లో ఏదో కట్టమనడము, అది మన తప్పు ఉండొచ్చు, శాస్త్రజ్ఞం తప్పు ఉండొచ్చు, ఇద్దరిది ఉండొచ్చు. కానీ ఇక్కడ నేనేమంటున్నా అంటే ఇలాంటి స్థలములో సవరణ చేసుకోదలిచిన, ఇక్కడ ఈ డెబ్బై ఫీట్లకి ఇట్లా సవరణ చేసుకోదలిచిన, ఇక్కడ పది ఫీ నాలుగు ఫీట్లకి ఇట్లా సవరణ చేసుకోదలిచిన, ఇదంటే బరాబరే ఉంది. ఇట్లా సవరించదలుచుకున్న ఇక్కడున్న బావి మాత్రం ప్రస్తుతం కూడిపోయే, అంటే ప్రస్తుతం అది ముగింపు దశలో చేరుకునే అవకాశం లేదు. ఎందుకంటే దీని ఎన్వాన్గా దీని పక్కన భూములు ఉన్నాయి, ఆ భూములకు అది వరి పొలాలను అందిస్తుంది, దానికి మోటారు కథా కార్ఖానా అది భారీ ఎత్తున ఉంది. ఎందుకంటే ఏదో కూడిపోతుంది కావచ్చు, పక్కన బోర్ వేసుకుంటారు అనే స్థితిలో అయితే లేదు. కింది నుంచి దానికి తెట్టె కూడా ఉంది, చాలా గట్టిగా ఉంది అది. అయితే ఈ స్థితిని గమనించి ఇందులో మనం గృహం నిర్మించుకుంటే బాగుంటుంది. ఒకవేళ నాలుగైదు సంవత్సరాల తర్వాతనైనా ఇది సరే కూలిపోతుంది కూడిపోతుంది అంటే అంటే నిండుకుంటుంది అనేది ఏమన్నా ఉందా అంటే అట్లున్నా కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఉన్నాయి మనకు ఘోరమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అశుభాల వెంట వెళ్ళడానికంటే ఈ గృహములో గృహ ఈ స్థలములో గృహం నిర్మించడానికంటే ఈ స్థలాన్ని వదిలేసి వేరే చోట్ల గృహం నిర్మించుకోవడం బెస్ట్. అయితే కానీ ఇంకొక విధానం ఏంటంటే కనీసం ఈ పక్కన ఒక ప్రహరీ గోడనన్న ఇక్కడ మూడు ఫీట్లు ఉంది కాబట్టి ఇదే మూడు ఫీట్లతోటి ఇక్కడికి ఒక పెద్ద ప్రహరీ గోడ నిర్మిస్తే కొంచెం దోషం తగ్గితే తగ్గొచ్చు. అంటే ఈ గృహాన్ని నిర్మించుకున్నప్పుడు లేక నిర్మించాలని ఎవరైతే శాస్త్రజ్ఞుడు చెప్పిండో అలాంటప్పుడు దీనికి ఎక్కువ ప్రాధాన్యత, ఇటు సైడ్ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఇవ్వకపోవడం కావచ్చు, లేక వీళ్ళు ఆర్థిక స్థితి వల్లనో లేకపోతే వేరే ఆలోచనల వల్లనో ఇక్కడ నిర్మించకపోవచ్చు. అలాంటప్పుడు ఇలాంటి ఘోర ప్రమాదాలు ఇందులో అనుభవించే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఇలాంటి స్థితి కలిగిన అంటే ఇలాంటి స్థలములో గృహము నిర్మించడానికి ప్రయత్నం చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఉంది అంటే పరిహారం చేసుకుందాం, ఇక్కడ అసలు గృహమే లేదు మనం నిర్మించాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు ఇంతటి బాధాకరమైన స్థలములో తూర్పు ఆగ్నేయం పెంపు, దక్షిణ ఆగ్నేయం పెంపు, దక్షిణ పెంపు అని అది మంచిది అనుకున్నప్పుడు ఇక్కడ నైరుతి తెంపు, దక్షిణ నైరుతి తెంపు, ఒక ఉత్తరం వైపు స్ట్రేట్గా ఉంది, పడమర వైపు స్ట్రేట్గా ఉంది. ఈ రెండింటిని చూసుకుంటే ఉత్తరం వైపు నిర్మాణాలు ఉంటాయి, దక్షిణం వైపు నిర్మాణాలు ఉండవు. తూర్పు వైపు రోడ్డు రోడ్డు లేదు, వీలదే స్థలము, పడమర వైపు ఖాళీ స్థలం. అంటే ఇలా ఇటు ఖాళీ స్థలమే, అటు ఖాళీ స్థలమే, ఇటు ఖాళీ స్థలమే, ఉత్తరం వైపు మాత్రం నిర్మాణాలు. అంటే ఈ స్థితిని అంతా మనం ఇప్పుడు ఈ స్థితి ఈ గృహాన్ని ఇటు జరిపినా కూడా ఈ ఉత్తరంలో ఖాళీ స్థలము ఎక్కువ వస్తుంది, కానీ ఈ గృహం ఇటు జరగడానికి వీల్లేదు, బావి ఉన్నది. మరి ఇంత స్థితి అంత ఇంతటి దుస్థితి కలిగిన అంటే స్థితి చక్కగా లేనటువంటి స్థలం యొక్క ఆకృతి చక్కలేనటువంటి ఈ స్థలంలో మనం గృహం నిర్మించిన తర్వాత బాధపడేదానికన్నా ఖచ్చితంగా ఈ స్థలాన్ని వదులుకోవటమే మిన్న అని నాకున్న పరిజ్ఞానం మేరకు, నాకున్న శాస్త్ర పరిజ్ఞానం మేరకు మీకు తెలియపరచడం జరుగుతున్నది. ఎందుకంటే చూసి నేర్చుకున్నోడు బుద్ధిమంతుడు, అనుభవించి నేర్చుకున్నోడు ఎప్పుడైనా మూర్ మూర్ఖుడు అవుతాడు. అనుభవంలోకి వచ్చిన తర్వాత అది కాపాడుకోవాలంటే చాలా కష్టం. అందుకని మనం ఏం కోల్పోతామో తెలియదు కాబట్టి ఆ కోల్పోయింది మళ్ళీ మనకు చెందాలంటే చెందదు, అది మనకు అందాలంటే కూడా అందదు. కాబట్టి మిత్రులారా, దయచేసి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకొని ఇలాంటి ప్లాట్లలోకి, ఇలాంటి స్థలములోకి గృహము నిర్మించడం అనేది మీరు ప్రయత్నం చేయకపోవడం మంచిది. కావున ఈ విషయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకున్నారనుకుంటున్నా. ఇంకా మిగతా విషయాల గురించి కూడా ఇందులో వివరణ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనికి వాటర్ ట్యాంక్ చూపించలేదు అనుకునేరు, వాటర్ ట్యాంకులు ఇటు సైడ్ ఉన్నాయి, అదొచ్చి కూడా ఈ ద్వారంలోనే పడుతున్నాయి. కాబట్టి ఇలాంటి కొన్ని ఇప్పుడు ఇక్కడ చూపించిన రెండు గురించి మీకు చెప్పలేదు అనుకున్నారు. ఇది లాట్రిన్ బాత్రూమ్లు మీరు గుర్తించారు అనుకుంటున్నా నేను, అవి రెండు లాట్రిన్ బాత్రూమ్స్. అదే కాకుండా ఈ మూల మీద కూడా ఒకటి ఉండే అవకా ఉన్నది, ఇట్లా నిర్మించుకుంటున్నారు. ఎందుకంటే స్థలం పోడు ఉంది కదా, అట్లా నిర్మించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు కానీ ఇక్కడ మూడు ఫీట్లు ఉండి ఇక్కడ పది ఫీట్లు ఉంటే ఈ స్థలం మదం అనుకుంటే కాదు. ఇక్కడ దక్షిణ నైరుతిలో మూడు ఫీట్లు ఉన్నప్పుడు దక్షిణ ఈ దక్షిణ ఆగ్నేయంలో కూడా మూడు ఫీట్లు పెట్టుకొని మనం స్థలాన్ని ఇక్కడ చక్కగా ఇట్లా చేసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు కానీ ఆగ్నేయం పెరిగితే మంచిది అనుకుంటే ఇక్కడ దక్షిణ నైరుతి తగ్గుతుంది అనేది కూడా గమనించాలి. లేకపోతే ఇక్కడ మనం ఒకవేళ రోడ్డు ఉండి ద్వారం పెట్టాల్సి వస్తే ఇటు తిరిగే దక్షిణ నైరుతి చూసే అవకాశం ఉంటుంది. ఆ స్థలం అసలు దక్షిణ నైరుతి చూస్తుంది. అలా కాకుండా మిత్రులారా, ఎక్కడికక్కడ స్థలాన్ని మనం సవరణ చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మనకు ఒక మంచి అవకాశం. ఈ శాస్త్ర శాస్త్ర ఈ Vasthu shastram కూడా మంచి సుఖ సౌఖ్యాలను మనకు అందజేసే అవకాశం ఉంది అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు చూసి ఈ వీడియోను మీరు బాగా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ BABAANVHARRSHAH హజరత్ సయ్యద్ yakub sha vali Baba, దర్గా షరీఫ్, బండనాగారం. మీరు ఇంకా ఈ విషయాల గురించి ఏమైనా తెలుసుకోదలుచుకుంటే వెంటనే seven nine zero one four one three four seven four five సిక్స్కి ఫోన్ చేయండి. దానివల్ల దీని వివరాలు ఇంకా మీకు తెలిసే అవకాశాలు ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితిలో ఈ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ కొట్టండి, గంట కొట్టండి. అంత చేస్తే ఈ వీడియో ముందుకు అంటే ఏదైతే ఈ ఛానల్ ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇంకా మీకు మంచి మంచి విషయాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తా. Jai baba, జై Jai baba, జయ హో బాబా.